అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వరకు కూడా ఏ ఒక్క రైతు కూడా, ఏ ఒక్క నిర్వాసితుడు కూడా టీడీఆర్కి వ్యతిరేకం, టీడీఆర్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. గత ప్రభుత్వంలో ఏదైతే రేటు నిర్ణయించారో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రేటుని ఏదైతే ఒప్పుకున్నారో ఆ రేటు ఇస్తే భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, లేదంటే భూములు ఇచ్చే ప్రసక్తే లేదు.
అమ్మా, గత ప్రభుత్వం నిర్ణయించిన ధరకే భూమి ఇస్తున్నాం. గొంతెమ్మ కోరికలు లేవు. అభివృద్ధికి రైతులు సహకరిస్తున్నారు. అభ్యంతరాలు చెప్పడం లేదు. ఈ టీడీఆర్ గోలేంటి? డబ్బులు లేవా? అధికారులంతా మనస్సాక్షితో ఆలోచించండి. టీడీఆర్తో రైతులకు ఏమైనా లాభం ఉందా? రైతుల గోడి ప్రభుత్వానికి చెప్పండి, స్థానిక ఎమ్మెల్యేకి నచ్చ చెప్పండి. అభ్యంతరం చెప్పడం లేదు కదా అని రైతుల్ని చులకన చేయడం సరికాదు. ఇక టీడీఆర్ ప్రస్తావన విరమించుకొని డబ్బులు ఇస్తే ముందుకు రండి, మొండిగా వ్యవహరిస్తే అసలు భూములు ఇచ్చేది లేదని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్ అన్నారు. జిల్లా రెవెన్యూ అధికారులు మునగపాకలో రోడ్డు విస్తరణ బాధితులతో సమావేశమయ్యారు. సమావేశానికి ఆయన హాజరై రైతుల సమస్యలను అధికారులకు వివరించారు. టీడీఆర్ని ఏ ఒక్క రైతైనా అంగీకరిస్తున్నారా? బలవంతంగా రైతులను ఒప్పించే సాహసం చేయకండి అని ఆయన హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
భూములు కోల్పోతున్న ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో మాకు టీడీఆర్ వద్దని చెప్పడం జరిగింది. దీని ప్రధాన కారణం గత ప్రభుత్వంలోనే ప్రతి గ్రామంలో అప్పుడున్న ప్రభుత్వ అధికారులు గ్రామ సభలు పెట్టి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రేటు ఫిక్స్ చేయడం జరిగింది. ఆ ఫిక్స్ చేసిన రేటు ఆ రోజుకి కూడా చాలా తక్కువైనప్పటికీ కూడా ఈ రోడ్డు విస్తరణకి ఎవరు వ్యతిరేకం కాదు, అభివృద్ధి జరగాలి, అభివృద్ధికి ఆటంకం కాకూడదు, మన వల్ల ఈ ప్రాంత అభివృద్ధి ఆగకూడదు ఉద్దేశంతో రైతులందరూ కూడా పెద్ద మనసుతో వారు నష్టపోతున్నప్పటికి కూడా ప్రభుత్వం ఇచ్చిన తక్కువ రేటుకి కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత ప్రభుత్వాలు మారడం, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మరొకసారి ఎంఆర్ఓలు గ్రామ సభలు పెట్టి ఈ రోడ్డు విస్తరణ మీరు సహకరించండి, గత ప్రభుత్వంలో ఏదైతే రేటు నిర్ణయించామో అదే రేటు మళ్ళీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇక్కడ ఉన్న రైతాంగం అంతా కూడా గత ప్రభుత్వంలో నిర్ణయించిన రేటుకి ఇప్పటికీ 2 years గడిచిపోయింది, 2 సంవత్సరాలు కాలం దాటింది. అందులో 2 సంవత్సరాలు పెరిగింది కాబట్టి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఇక్కడ మార్కెట్ వాల్యూని పెంచాయి కాబట్టి గతంలో ఇచ్చిన రేటు కంటే ఇంకా ఎంతో కొంత పెంచమని చెప్పి ఆ రోజు గ్రామ సభలో కోరడం జరిగింది. ఆ రేటు ఇప్పుడు ఇస్తానన్నప్పటికీ కూడా 2 సంవత్సరాల కాలం గడిచినప్పుడు కూడా రైతులు నష్టపోతున్నప్పుడు కూడా సరే మీరందరూ కూడా రోడ్డు విస్తరణకి అభివృద్ధి సహకరించని చెప్పి అందరూ రైతాంగాన్ని ఒప్పించి ఆ రోజు సంతకాలు పెట్టించడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ 2 మాసాలు గడవక ముందే ప్రభుత్వం మళ్ళీ తప్పుదాటు మాట మార్చి ఈరోజు రైతులు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ టీడీఆర్ నుంచి కొత్తగా తీసుకురావడం జరిగింది. టీడీఆర్ ఏంటి? గ్రామీణ ప్రాంతంలో రైతాంగం టీడీఆర్ అంటేనే తెలియదు. గ్రామీణ ప్రాంతంలో రైతులు వాళ్ళ భూములు ఇచ్చి 15 లక్షల రూపాయలు విలువైన భూమిని ప్రభుత్వం నిర్ణయించే రేటు ప్రకారం 4 లక్షల రూపాయలకి ఇచ్చినప్పుడు కూడా ఆ 4 లక్షలకి టీడీఆర్ ఇస్తే ఆ టీడీఆర్ మార్కెట్లోకి వెళ్తే 1,25,000 కంటే ఎక్కువ చేయదు. అంటే రైతు నష్టపోతున్నా తెలిసి కూడా నోటికి సహకరించిన నష్టపోతున్నా కాబట్టి ఇంకా నష్టపోనే విధంగా ఈరోజు టీడీఆర్ని కొత్త విధానం తీసుకొచ్చారు. దీన్ని రైతాంగం అంతా కూడా వ్యతిరేకిస్తుంది. రైతులందరూ కూడా ముక్త కంఠంతో అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వరకు కూడా ఏ ఒక్క రైతు కూడా, ఏ ఒక్క నిర్వాసితుడు కూడా టీడీఆర్కి వ్యతిరేకం, టీడీఆర్ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. గత ప్రభుత్వంలో ఏదైతే రేటు నిర్ణయించారో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రేటుని ఏదైతే ఒప్పుకున్నారో ఆ రేటు ఇస్తే భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, లేదంటే భూములు ఇచ్చే ప్రసక్తి. ప్రభుత్వం పునరాలోచన చేయాలి, ప్రభుత్వ యంత్రాంగం పునరాలోచన చేయాలి, ఇక్కడ ప్రజాప్రతినిధులు పునరాలోచన చేయాలి. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా రైతాంగం పట్ల కొమ్ము కాయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాన్ని కొమ్ము కాయాల్సిన సందర్భాలు లేవు. రైతులకు నష్టం జరుగుతుంది కాబట్టి రైతుల తరఫున ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వాన్ని ఒప్పించి రైతులకు మేలు జరిగే విధంగా ప్రజాప్రతినిధులు ఉండాలి తప్ప ప్రభుత్వం చెప్పిన పాటను తీసుకొచ్చి మరి మీటింగ్లో వినిపించడం సబబు కాదు. దయచేసి ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనికోసం అన్ని రకాలుగా మరి ప్రజాక్షేత్రంలో పోరాడుతాం, అవసరమైతే న్యాయస్థానాల్లో కూడా పోరాడుతాం. ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగే వరకు కూడా వారితో అండగా నిలబడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.